ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇంతకుముందు మనం శతపుష్టి ఆకు దిల్ లీవ్స్ గురించి చాలా మంచిదని చెప్పుకున్నాం. ఈరోజు ప్రత్యేకంగా దిల్ సీడ్స్ గురించి. ఇవి శతపుష్టి గింజలు ఏమి బెనిఫిట్స్ ఇస్తాయి, వాటిని ఎందుకు తినాలి? బాగా హై కాల్షియం, నువ్వుల కంటే ఎక్కువ కాల్షియం, ఐరన్ బాగా ఉంది, అట్లాగే ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇక అనేక సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అద్భుతంగా ఉన్నాయి. మరి కేజీ 350 రూపాయలే, కాస్ట్లీ కూడా కాదు. కొద్ది కొద్దిగా మనం వాడుకోవచ్చు. మరి ఈ దిల్ సీడ్స్ని దోరగా వేపించి పొడి చేసి నువ్వుల్లాగా ఆ పొడిని కూరల్లో, చట్నీల్లో, సలాడ్స్ పైన అట్లా చల్లుకుంటూ తినొచ్చు అనమాట. కమ్మటి వాసన, మంచి రుచి. అట్లాగే ఈ దిల్ సీడ్స్ వీటిని కూరల్లో కూడా స్పైసెస్ లాగా చల్లుకోవచ్చు. తాలింపులో కూడా మనం మినపప్పు, శనగపప్పు ఎట్లా వేస్తుంటాం, అలాగే వీటిని కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ దిల్ సీడ్స్ని ఉండలాగా వేపేసి కాస్త ఖర్జూరంతో ఉండ చేసుకుని కూడా తినొచ్చు. ఈ ఏ రూపాల్లో ఇట్లా వాడుకోవచ్చు. ఆన్లైన్లో మీరు తెప్పించుకుంటే దొరుకుతాయి. మరి ఏం పోషకాలు, అసలు ఏ బెనిఫిట్స్ ఇస్తే మీరు వింటే ఇక మీకు ఆసక్తి కలుగుతుంది. ఇలాంటివి కూడా మన ఇంట్లో పెట్టుకుంటే ఎన్నో లాభాలు వస్తాయని మీకు అర్థమవుతుంది. పోషకాలు ఒకసారి చూద్దాం. 100 గ్రాముల దిల్ సీడ్స్లో శక్తి 305 క్యాలరీల శక్తి. ప్రోటీన్ 16 గ్రాములు, ఫ్యాట్ 14.5 గ్రాములు, పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ 55 గ్రామ్స్, ఫైబర్ 21 గ్రాములు. ఇందులో చాలా ఎక్కువ ఫైబర్ ఉందన్నమాట. ఇక సూక్ష్మ పోషకాలు చూద్దాం. విటమిన్ సి 21 మిల్లీగ్రాములు, ఐరన్ 16 మిల్లీగ్రాములు, సోడియం 20 మిల్లీగ్రాములు, జింక్ 5 మిల్లీగ్రామ్స్, సిలీనియం 12 మైక్రోగ్రామ్స్. ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్స్లా పనికొస్తాయి, జింకు, సిలీనియం. అన్నిటికంటే అతి ముఖ్యమైన కాల్షియం 1520 మిల్లీగ్రాములు. 100 గ్రాముల నువ్వులో 1450 మిల్లీగ్రాములే ఉండేది. నేను అన్నిటికంటే ఎక్కువ నువ్వుల్లో కాల్షియం అని చెప్తాను, కానీ నువ్వుల కంటే ఎక్కువ కాల్షియం ఈ దిల్ సీడ్స్లో ఉందన్నమాట. అందరికీ ఈ రోజుల్లో ఐరన్ లోపము, కాల్షియం లోపము, ఫైబర్ లోపము, ఈ మూడు బాగా రిచ్గా ఉన్న ఈ దిల్ సీడ్స్ని మనం వాడుకుంటే ఏమేమి ఫలితాలు వస్తాయి ఒకసారి వరుసన చూద్దాం. ఇది ప్రధానంగా Calcium బాగా ఎక్కువ ఉంది కాబట్టి ఈ రోజుల్లో ఎదుగుదల వయసులో ఉన్న పిల్లలకి మరి 600 మిల్లీగ్రాములు ఒక రోజుకి కావాలి, గర్భిణీలకు 900 మిల్లీగ్రాములు కావాలి, పెద్దలకైతే 500 మిల్లీగ్రాములు సరిపోతుంది. మరి అందరికీ Calcium ఒంటికి పట్టాలి అంటే విటమిన్ సి కావాలి. ఈ దిల్ సీడ్స్లో విటమిన్ సి ఉంది, Calcium ఎక్కువ ఉంది కాబట్టి దీనివల్ల విటమిన్ కే కూడా ఉంటుంది కాబట్టి అబ్జార్ప్షన్ బాగా ఉంటుంది, బోన్స్లోకి Calcium బాగా వెళుతుంది, ఎముకలకు బాగా పడుతుంది. అందుకని ఎముకలు గుల్లబారకుండా, ఎముకలు వీక్ అవ్వకుండా Calcium ట్యాబ్లెట్ సప్లిమెంట్ రూపంలో అసలు అవసరం లేకుండా ఈ దిల్ సీడ్స్ అద్భుతమైన Calcium అని మన ఒంటికి పట్టేటట్టు, ఎముక అందేటట్టు బాగా చేస్తాయి అన్నమాట. అందుకని దీన్ని పెద్దవారికి పొడి రూపాల్లో చల్లిట్లా పెడితే స్పెషల్ బెనిఫిట్ ఎముకలకు వస్తుంది. అందరికీ అవసరమైన అతి ముఖ్యమైన రెండో బెనిఫిట్ ఇందులో ఉన్న కొన్ని ఫ్లావనాయిడ్స్, అందుకని మంచి సువాసన కోసం కూడా వస్తుంది. నువ్వులు పొడేస్తే వాసన ఎట్లా వస్తుందండి కూరల్లో వాటిలో, అట్లాగే ఈ దిల్ సీడ్స్ పొడి కూడా వేసుకుంటే ఇందులో ఉండే ఫ్లావనాయిడ్స్ లోపలికి వెళ్ళి మనకు మత్తును కలిగిస్తాయి లైట్గా. అందుకని సాయంకాల పూట సలాడ్స్లో కానీ ఫ్రూట్స్లో కానీ ఆ దిల్ సీడ్స్ పొడి కొంచెం కలుపుకొని అట్లా వాడుకుంటే కొంచెం మత్తొచ్చి నైట్ బాగా నిద్ర పట్టడానికి ఇది బాగా పనికొస్తుందని సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు. అది తర్వాత ఎవరెవరు చేశారు నేను చెప్తాను, కానీ ఇది ప్రధానమైన బెనిఫిట్ అని మీకు చెప్పొచ్చు. అట్లాగే ఇందులో ఉన్న ఫైబర్ కంటెంట్ 21 గ్రాములు ఉండటం వల్ల మలబద్ధకాన్ని తగ్గించడానికి, డైజెస్టివ్ ఎంజైమ్స్ బాగా సెక్రీట్ చేసి ప్రేగుల్లో మూమెంట్ని పెంచడానికి, ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియల్ ఫ్లోరా హెల్దీగా డెవలప్ అవటానికి, పోషకాలు బాగా జీర్ణమై లోపలికి వెళ్ళటానికి ఈ బ్యాక్టీరియాలు బాగా హెల్ప్ చేస్తాయి. ప్రేగుల వాతావరణాన్ని హెల్దీగా ఉంచడానికి ఈ దిల్ సీడ్స్ బాగా ఉపయోగపడతాయట. కొంతమందికి రోజు 5-6 మోషన్లాగా పలచ పలచగా అవుతూ ఉంటాయి. మరి ఇలాంటి డయేరియా సమస్య ఉన్నవారికి ఇందులో ఉన్న మోనోటర్పీన్స్ అనేవి యాంటీ బ్యాక్టీరియల్గా వర్క్ చేసి ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గించి, ఆ ఇరిటేషన్ తగ్గించి డయేరియాని కంట్రోల్ చేస్తాయట. అందుకని అలాంటి వారు ఈ పొడి ఆ రోజుల్లో ఇట్లా రెగ్యులర్గా వాడుకుంటుంటే 2 పూట్ల వాళ్ళకి ఈ బెనిఫిట్ వచ్చేస్తుంది. ఇందులో ఉండే సువాసన వల్ల కూడా నోట్లో వచ్చే బ్యాడ్ వాసన కూడా కాస్త తగ్గటానికి ఇది బాగా ఉపయోగపడుతున్నదని. ఇలాంటివన్నీ బెనిఫిట్స్ ఈ దిల్ సీడ్స్లో ఉన్నాయని నిరూపించిన వారు 2021 సంవత్సరంలో Korean Institute of Oriental Medicine Korea వారు, అలాగే సౌదీ అరేబియా వారు 2018లో ఈ దిల్ సీడ్స్ గురించి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పారు. క్యాన్సర్ సెల్స్ డివైడ్ అవుతూ ఉంటాయి, 2, 4, 4, 16. ఆ డివైడింగ్ స్టేట్ దాన్ని కంట్రోల్, డివైడ్ అవ్వకుండా ఆపుతున్నది దిల్ సీడ్. దీనివల్ల క్యాన్సర్ డివిజన్ బాగా పెరగకుండా, అంటే క్యాన్సర్ విభజన జరగకుండా క్యాన్సర్ అరికట్టడానికి దిల్ సీడ్స్ బాగా ఉపయోగపడుతున్నాయని స్పెషల్గా క్యాన్సర్ మీద ఈ సౌదీ అరేబియా వారు పరిశోధన చేసి అందించారనమాట. కాబట్టి ఇలాంటి వాటిని రుచికి రుచి, మంచి వాసన, ఇన్ని చక్కటి లాభాలు మనకు అందుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ 16 మిల్లీగ్రామ్స్ ఐరన్ ఉంది. మనకి సుమారుగా ఒక 10 మిల్లీగ్రాములైనా సరిపోతుంది, కానీ ఇందులో 16 మిల్లీగ్రాములు ఉంది. ఐరన్ రిచ్ బాగా ఉంది కాబట్టి రక్తహీనత రాకుండా చేయటానికి, హెమోగ్లోబిన్ లెవెల్స్ని ఎప్పుడు బాగా పెంచటానికి ఈ దిల్ సీడ్స్ ఇలాంటి వారు అతి ముఖ్యంగా వాడుకోవాలన్నమాట. ఎందుకంటే చాలా ఈజీగా వాడుకునే మార్గము, ఎవరికైనా రక్తహీనత ఉన్న వారికి ఇది బాగా పెడితే కూడా మంచిది. కాబట్టి ఇలాంటి ప్రత్యేక లాభాలు మనం పొందటానికి నువ్వుల వలె మనందరిళ్లల్లో దిల్ సీడ్స్ని కూడా ఉంచి ఇట్లా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.